కేపీ చక్కగా రెడీ అయి శారదాని కలవడానికి గగన్ ఇంటికి వచ్చేస్తాడు. వస్తూ వస్తూ భూమి అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు కేపీ. ఏంటి మామయ్య, నాతో అత్తయ్య డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి రానని చెప్పింది, మీతో వస్తాను అని చెప్పింది, ఇందులో ఏదో తిరకాసున్నట్టు మీకు అనిపించట్లేదా? అత్తయ్య మీతో కలిసి టైం స్పెండ్ చేయాలి అనుకుంటున్నట్టు మీకు అనిపించట్లేదా అని అంటూ కేపీని భూమి రెచ్చగొట్టడంతో శారదాని కలవడానికి కేపీ గగన్ ఇంటికి వస్తాడు. ఇంట్లోకి వచ్చి శారద శారద అని గట్టిగా అరుస్తూ ఉండగా ఇక శారద, ఏంటండి ఇలా వచ్చారు, నేను ప్రశాంతంగా బ్రతకడం జీవించడం మీకు ఇష్టం లేదా అని తిడుతూ ఉండగా, అదేంటి శారద, కాసేపు నీతో సరదాగా టైం స్పెండ్ చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను అని కేపీ అంటూ ఉండగా షాక్ అవుతుంది శారద. నేను అన్నింటికి తెగేసి వచ్చాను, అన్నింటికి తెగించాను శారద, ఇక మన ఫ్యూచర్ గురించి ఆలోచించుకోవాలి, మన ఫ్యూచర్ ఆలోచించాలి శారద అని కేపీ అంటూ ఉండగా అప్పుడే అక్కడికి అదే ఇంటికి రౌడీలు వస్తారు. అపూర్వ ఆ రౌడీలని బొమ్మ తీసుకురమ్మని పంపిస్తుంది. ఇప్పుడు ఇంట్లో అదొక్కతే ఉంది, ఎలాగైనా ఆ బొమ్మని తీసుకురండి అని అపూర్వ ఆ రౌడీలకి చెప్తుంది. ఇక రౌడీలు లోపటికి వచ్చేసరికి కేపీ శారద ఇద్దరు ఉంటారు. ఎవర్రా మీరు అని కేపీ అడుగుతుండగా, ఒకరిని కొట్టడానికి వచ్చాం, కానీ నువ్వు మాపై అరుస్తున్నావు కాబట్టి ఇప్పుడు ఇద్దరిని కొట్టాల్సి వస్తుంది అని అంటూ ఉండగా కేపీ వాళ్ళ పైకి వెళ్ళగా కేపీని నెట్టేస్తాడు రౌడీలు. ఇక శారదాని పట్టుకుంటారు ఆ రౌడీలు. దాంతో రేయ్ అని పైకి లేచి రౌడీలని కొట్టబోతుండగా కేపీని గోడకి ఆనించి గొంతు నులిమి చంపేయబోతూ ఉంటారు ఆ రౌడీలు. ఇక కేపీకి ఏదైనా ప్రమాదమా, శారదాని ఎవరు కాపాడతారు? బొమ్మ గూర్చి అపూర్వ పంపించిందని గగన్ తెలుసుకుంటే అందులో ఉన్న వీడియో బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.